DTV news కి స్వాగతం. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో హత్యకు గురి కాబడిన జర్నలిస్ట్ ముఖేష్ చంద్రకర్ కుటుంబానికి సానుభూతిని వ్యక్తం చేస్తూ ఈ సంఘటనని మెట్రో ఉదయం గ్రూప్ తీవ్రంగా ఖండిస్తూ జర్నలిస్టులకు వృత్తి భద్రత కల్పించాలని, రక్షణ చట్టాలు సవరించాలని మెట్రో ఉదయం విలేకరుల బృందం కేంద్ర రాష్ట్రాల ప్రభుత్వాలను కోరింది.
ఛత్తీస్గఢ్కి చెందినటువంటి జర్నలిస్ట్ తన విధి నిర్వహణలో భాగంగా దారుణ హత్యకు గురి కావడం మనందరికీ కూడా శోచనీయం. ఈ సంఘటనని జర్నలిస్ట్ సమాజం అంతా కూడా ముక్త కంఠంతో ఖండిస్తుంది. ప్రజాస్వామ్య వ్యవస్థలో సమాజంలో ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకొని ఎప్పటికప్పుడు సమాజంలో జరిగినటువంటి అవినీతిని కూడా ప్రశ్నించే తనదైన ముద్రను వేసుకున్నటువంటి ముఖేష్ చంద్రకర్ తన విధి నిర్వహణలో భాగంగా ఇటీవల కాలంలో ఛత్తీస్గఢ్లో నిర్మించినటువంటి ఒక రోడ్డు నిర్మాణ పనుల్లో నాణ్యతా లోపాలను ఎత్తి చూపుతూ వారు ప్రశ్నించడం జరిగింది. ఇది కొందరు ప్రైవేట్ కాంట్రాక్టర్లకు నచ్చలేదు. దురదృష్టవశాత్తు వారం క్రితం వారు ఒక ప్రైవేట్ కాంట్రాక్టర్కి సంబంధించినటువంటి ఇంటి ఆవరణలో సెప్టిక్ ట్యాంక్లో విగత జీవిగా కనుక్కోవడం జరిగింది. ఈ విధంగా జర్నలిజంలో తనదైన ముద్ర వేస్తూ సమాజానికి ఎప్పటికప్పుడు మేల్కొల్పుతూ ప్రజలకి రాజకీయ పక్షాలకి మధ్య వారధిగా ఉంటూ జర్నలిజంలో తన నిజాయితీని ప్రదర్శిస్తూ వారు చేసినటువంటి ఈ చర్యకి వారికి ప్రతిఫలంగా మరణమే దక్కింది. దురదృష్టవశాత్తు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ సంఘటన పట్ల ఆశించినంతగా స్పందించి వెంటనే ఒక దానికి సంబంధించినటువంటి సిబిఐ ఎంక్వైరీ కానీ ఏసీబీ ఎంక్వైరీ కానీ ఇంకా ప్రకటించకపోవడం దురదృష్టకరం. ఆధునిక ప్రజాస్వామ్య వ్యవస్థలో ఈ విధంగా జర్నలిస్టుల మీద జరిగే దాడిని కేవలం జర్నలిస్ట్ సమాజమే కాకుండా ప్రతి ఒక్కరూ ఖండించాలి. ప్రజాస్వామ్యవాదులు, రాజకీయ నాయకులు, జాతిని చైతన్యం చేసేవారు, మేధావులు, అడ్వకేట్స్ ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి సంఘటనలు ఖండించాలి. ప్రజాస్వామ్యంలో ఇలాంటి దారుణాలకు, హత్యాకాండాలకు తావులేదని మరొకసారి చూపించాలి. జర్నలిస్టుల నైతిక స్థైర్యాన్ని నైతిక స్థైర్యాన్ని కల్పిస్తూ వారికి సరైన రక్షణను కల్పించి జర్నలిస్ట్ వ్యవస్థకి అండదండగా ప్ర ప్రభుత్వాలు కూడా వారికి భద్రతా రక్షణ కల్పించాలని మేము మెట్రో ఉదయం నెట్వర్క్ జర్నలిస్టుల పక్షాన కోరడం జరుగుతుంది. ఈ విధంగా ఒక మంచి యువకుడిగా ఉన్నటువంటి తన కొడుకును, కుటుంబ సభ్యుని కోల్పోయినటువంటి ఆ కుటుంబం పట్ల మేము ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ప్రభుత్వం ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని, హత్యకు గురి కాబడినటువంటి ఆ జర్నలిస్ట్ కుటుంబానికి ఆదుకోవాలని, ఆర్థికంగా సహకరించాలని, కుటుంబ సభ్యుల్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగాన్ని కల్పించాలని డిమాండ్ చేయడం జరుగుతుంది.